ఒలింపిక్ దినోత్సవాన్ని పురస్కరించుకుని విజయవాడలో చేపట్టిన ఒలింపిక్ రన్ అత్యంత ఉత్సాహభరితంగా సాగింది. ఉదయం 7 గంటలకు ఇందిరాగాంధీ మున్సిపల్ కార్పొరేషన్ స్టేడియం వద్ద ప్రారంభమైన ఈ రన్ డివి మానర్ వరకు సాగింది. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే బోండా ఉమా ఈ రన్ను జెండా ఊపి ప్రారంభించారు.
ట్రైనింగ్ తీసుకొని ఏ స్టేజ్కి వెళ్ళినా నేషనల్ లెవెల్ కానీ, ఏషియన్ లెవెల్ కానీ, ఇంటర్నేషనల్ కానీ, ఒలింపిక్ కానీ ఈ రేంజ్కి మన రాష్ట్రం నుంచి చాలామంది క్రీడాకారులు వెళ్ళారు. మన దేశం నుంచి కూడా మొన్న లాస్ట్ ఒలింపిక్స్లో 4 మెడల్స్ దాకా మనకు వచ్చినాయి. గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఎన్ని సాధ్యమైన, అసాధ్యం అనేది ఏది కూడా లేదు. దాన్ని మనం వాళ్ళని మనం స్ఫూర్తిగా తీసుకొని చిన్నప్పటి నుంచే మనం నేర్చుకోవాలి, కష్టపడాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా దాని మీద సమయం కేటాయించాలి. మీ పేరెంట్స్ మిమ్మల్ని అన్ని రకాలుగా ప్రోత్సహిస్తున్నటువంటి ఈ తరుణంలో మీరు కూడా మంచి క్రీడా స్ఫూర్తితో క్రీడాకారులు అవ్వాలని ఆశిస్తూ, ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక స్పోర్ట్స్ లవర్. గతంలో కూడా ఏషియన్ స్పోర్ట్స్ కానీ అనేకమైనటువంటి హైదరాబాద్ క్యాపిటల్గా ఉన్నప్పుడు నిర్వహించినటువంటి వ్యక్తి. రాబోయే రోజుల్లో ఇక్కడే మనకి ఇంటర్నేషనల్ స్టేడియంస్ కూడా రాబోతూ ఉన్నాయి. అన్ని రకాలుగా గత 5 సంవత్సరాలు 2014, 2019లో నేషనల్ లెవెల్ ఈవెంట్స్ అనేటువంటి చేసాం ఇక్కడ. తర్వాత వచ్చినటువంటి పరిస్థితులు కొన్ని చేయలేకపోయారు. కానీ మళ్ళా ఈరోజు క్రీడలకి పూర్వ వైభోగం వస్తుందని చెప్పి ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు పూర్తి అవగాహనతో పూర్తి క్రీడల పట్ల కంప్లీట్గా ఆయన ఇంట్రెస్ట్తో ఉంటారు. కాబట్టి రాబోయే రోజుల్లో అమరావతిలో కూడా ఇంటర్నేషనల్ స్థాయి స్టేడియంస్ కూడా నిర్మిస్తూ ఉన్నారు. దానికి కూడా స్పోర్ట్స్ కాంప్లెక్స్, స్పోర్ట్స్ సిటీని కూడా పెడతా ఉన్నారు. కాబట్టి ఎన్ని మీకు అనుకూలంగా ఉంటాయి. కాబట్టి చక్కగా మీరు మీ క్రీడల్లో పూర్తి సీరియస్గా దృష్టి పెట్టాలని కోరుకుంటూ అందరికీ ఆశీస్సులు అందజేస్తూ ఇప్పుడు ప్రారంభించే దీంట్లో డివి మ్యానర్ వరకు పెట్టినటువంటి ఈ రన్ని అందరూ కూడా విజయవంతం చేయాలని కోరుకుంటూ మీ అందరికీ ఆల్ the best తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Thank you sir. ఇప్పుడు సిబికే ట్రస్ట్ తరపున అవుట్ స్టాండింగ్ స్పోర్ట్స్ మెన్స్కి వాళ్ళు ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తుంటారు, రివార్డ్స్. ఇప్పుడు ఉమా గారి చేతుల మీదుగా ఆయన.
Hello, good morning everybody. నేను 82లోనే బాంబే కస్టమ్స్ జాయిన్ అయ్యాను. ఐఆర్ఎస్ ఆఫీసర్గా ఉండి డిప్యూటీ కమిషనర్ రిటైర్ అయ్యాను. ఇక్కడే వాలీబాల్ ఆడేసి అన్ని రకాలుగా చేశాను. సో నేను అప్పటి నుంచి ట్రస్ట్ ఫామ్ చేశాను మా ఫాదర్ పేరున. మొన్న స్పోర్ట్స్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆ పాప జెస్సీ, ఎవరు పాప పేరు, ఇక్కడే ఉంది. ఈ పాపకి నేను నాదేళ్ల బసవపూర్ణ ట్రస్ట్ అంటే మాది మెడికల్ స్టోర్స్ ఉండేది ఇక్కడ విజయవాడలో. సో మా డాడీ పేరు మీద 5,000 రూపాయలది మేము చెక్ ఇస్తున్నాను. అలాగే మీ స్పోర్ట్స్ మెన్ కూడా మీరు ఒక లెవెల్కి రీచ్కి వెళ్తే కనుక తప్పనిసరిగా మీకు కూడా అన్ని రకాలుగా ఆర్థిక సహాయం చేస్తాం అన్నమాట. ఇది ట్రస్ట్ సభ్యులు రండి మీరు, ఉమామహేశ్వరరావు గారితో పాటు ట్రస్ట్ సభ్యులు కలిపి చెక్ ఇస్తారు పాపకి. రండి మీరు, రండి మా పాప ఇట్లా ముందు కాదు. ఆయనకు కూడా 5,000 రూపాయలు.
అమ్మా పాప పాప ఓకే, ముందు రండి అమ్మా. Okay, clap clap clap. Okay, sir, you can release. Come on, clap, very good. అక్కడ అక్కడ అక్కడ.